నంద్యాల పార్లమెంటు ప్రజలకు ఎంపీ నిధులతో ఉచిత మినరల్ వాటర్ అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పేర్కొన్నారు. నంద్యాల పార్లమెంటు పరిధిలో అవసరమున్న చోట అన్ని గ్రామాల్లో ఎంపీ నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి శుద్ధి చేసిన మంచినీరు ఉచితంగా అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నట్లు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పేర్కొన్నారు. ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులు ఎక్కువ డబ్బులు పెట్టి వాటర్ బాటిళ్లు కొని మంచినీరు తాగుతున్నది చూసి ప్రయాణికుల విన్నపం, ఆర్టీసీ కార్మికుల అభ్యర్థన మేరకు నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో తన ఎంపీ నిధులు 9 లక్షలతో నూతనంగా మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించారు.
స్టీల్ది పెడితే అన్ని గ్లాసులు దీని మీద కూడా వచ్చేటట్టు, నీళ్లు కూడా కారిపోతాయి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్తో పాటు ఎంపీ బైరెడ్డి శబరి పాల్గొన్నారు. శుద్ధి చేసిన మంచినీరు ఉచితంగా అందించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
ఎంపీ ల్యాడ్స్తో గౌరవ ఎంపీ గారు మనకి 9 ల్యాక్స్ శాంక్షన్ చేశారు ఆర్ఓ ప్లాంట్ గురించి. మన నంద్యాల బస్ స్టాప్ నుంచే పర్ డే 22,000 ఫుట్ఫాల్ ఉంటుంది. సో ఇంతమంది ప్రయాణికులకి ఒక ఉపయోగకరమైన పని ఎంపీ గారి చేతుల మీదుగా జరిగినందుకు జిల్లా యంత్రాంగం తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం మ్యామ్కి. ఎంపీ ల్యాడ్స్ మ్యామ్ ఎప్పుడు ప్రపోజల్ పెట్టినా కూడా లార్జర్ కమ్యూనిటీని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ మంది పాపులేషన్కి ఉపయోగపడే విధంగా అడ్మిన్ శాంక్షన్స్ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. అవి కూడా టైమ్లీ కంప్లీట్ అయ్యేటట్టు కూడా చూస్తారు. సో జిల్లాకి ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు గౌరవ ఎంపీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ 60% రోగాలు మంచినీటితో దూరం చేయవచ్చన్నారు. కలుషిత నీరు రోగాలకు కారణమని, అందువల్ల నంద్యాల జిల్లా ప్రజలకు తన ఎంపీ నిధులు ఎక్కువ కేటాయించి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి శుద్ధి చేసిన నీరు అందిస్తామన్నారు. ఎక్కడైనా మినరల్ వాటర్ ప్లాంట్ అవసరం అనుకున్న వారు తనను కలిసి మంచినీటి సమస్యకు పరిష్కారం చేద్దామని జిల్లా ప్రజలను ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి కోరారు.
ఒక కమ్యూనిటీకి లేదంటే పెద్ద స్థాయిలో అందరికీ అవసరమయ్యేలాగా మనము ఈ ఎంపీ ల్యాడ్స్ని ఉపయోగించుకోవాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు కలెక్టర్ గారి నుంచి మాకు ఎంతో సహకారం అందిస్తూ ప్రతి 7 నియోజకవర్గాల్లో సమానంగా అందరికీ, ముఖ్యంగా వెనుకబడిన కమ్యూనిటీస్, ఎస్సీ కాలనీలలో అందు ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ హాస్పిటల్స్ లేదా స్కూల్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. అలాగే సిఎస్ఆర్ ఫండ్ కూడా మొన్నే శాంక్షన్ అయింది. ఈ సిఎస్ఆర్ ఫండ్ కూడా ఎడ్యుకేషన్, హెల్త్, విద్య తర్వాత వైద్యానికి పెట్టబోతున్నాము. అట్లాగే పబ్లిక్ జిమ్స్, మన నంద్యాలలో పబ్లిక్ పార్క్స్ లో పబ్లిక్ జిమ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఇది అందరికీ యూత్ కి లేకపోతే పెద్ద వాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా ముందుకు వెళ్తున్నాము.
ఆర్టీసీ ఉద్యోగులు, కార్మిక సంఘం నాయకులు, ఆర్టీసీ పారిశుద్ధ కార్మికులు వారి సమస్యలపై ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి వినతి పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో RTC depot manager JV Madhavilatha, RWS Vishwanath Reddy తదితరులు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.